వేల ఇరవై తొమ్మిదిలో ఎలక్షన్లు పోటీ చేస్తావా?
ఎందుకు నేను ఎందుకు
మరి సొసైటీ గురించి ఇంత పద్ధతిగా మాట్లాడుతాను?
పద్ధతి కంటే నాకు అనిపించింది నేను చెప్తున్నాను.
నువ్వు అనిపించింది కరెక్టే. నీ అంటే నీ ఇన్నర్ ఫీలింగ్ నాకు అర్థమైంది. నా నేనేస్తున్న డైలాగ్ ఏ ఒకటి ఇక్కడ వేసింది కాదు, అక్కడ ఆడియన్స్ నుండి వచ్చే క్వశ్చన్స్ నేను వేస్తాను.
ఓకే
సో వాళ్ళు ఇప్పుడు ఏమంటారంటే, నువ్వేం పత్తిగింజవా, ఇంత నీట్గా మాట్లాడుతానో, ఇంత బాగా చెప్తున్నావు, బట్ నువ్వు వాడే మాటలు ఎలా ఉన్నాయి అని అంటే ఏం చెప్తావు?
సరే, నా నా ఫాలోవర్స్ అదే అడుగుతున్నారు, మేడం మీరు చెప్పింది ఓకే, మీరు అలా చేయకండి అని చెప్తున్నారు ఓకే, కానీ మీ మీ నోటి నుండి బూతులు రావడం అనేది కరెక్ట్ కాదు. సో నేను ఒప్పుకుంటున్నా.
నేను ఇప్పుడు పాయింట్కి వచ్చింది అదే తల్లి, అదే అదే మాట్లాడు.
ఎన్ని నేను ఇప్పుడు ఎన్నిసార్లు చెప్పా. సరే, ఒక అమ్మాయి ఉంది, తనకు మ్యారేజ్ కూడా కాలేదు, అసలు నోరు విప్పితే బూతులు తప్ప ఏం రావట్లేదు ఆ పిల్లకి, అసలు మ్యారేజ్ కూడా కాలేదు, ఇప్పుడే తను అన్ని బూతులు మాట్లాడుతుంది. సో నేను దాన్ని ట్రోల్ చేసి, ఆ సిస్టర్ ప్లీజ్ మీరు దయచేసి ఇలా చేయకండి, ఇన్స్టాలో అందరు చూస్తారు కదా అంటే అది దేక్తుందా నన్ను అసలు.
చెప్పావా ఒకసారి? పోనీ ఒకసారి ఏం చెప్పావా? అదే అంటే దేకుతుందని పక్కన పెడితే ఒకసారి చెప్పు.
నేను స్టార్టింగ్ నేను స్టార్టింగ్ ట్రోల్ చేసేటప్పుడు అసలు ఏంటమ్మా అశ్వని ఒక అమ్మాయి, ఒక ఆంటీ ఉంది అశ్వని, అన్ని డబుల్ మీనింగ్లే మాట్లాడుతుంది, దాన్ని ట్రోల్ చేశానని నా కాందాన మొత్తాన్ని తిట్టింది ఘోరంగా, నన్ను రీకౌంటర్ వేసి ట్రోల్ చేసింది అమ్మాయి. తన అకౌంట్ లో ఓపెన్ చేసి చూస్తే ఎంతో మంది ఆడవాళ్ళని ట్రోల్ చేసి తిడుతుంది, పత్తి పత్తి గింజని నన్ను తిట్టింది మళ్ళీ అశ్వని అనే అమ్మాయి. సో అలాంటి వాళ్ళని ఇలా చేయకమ్మా ఇది అదంటే పట్టించుకోరు. నేను ఎప్పుడైతే మీరు లంజల్లారా ఇవి అవని బూతు మాటలతో స్టార్ట్ చేశానో సో తగ్గారు. నాకు ఒక ఇంకొక ఆంటీ కోసం నేను చెప్తాను. ఒక ఆంటీ ఒక ఆంటీని వయసుకు తగ్గట్టు చేయండి అమ్మా మీరు అని చెప్పాను పద్ధతిగా. మీ వయసు ఏంటి, మీరు చేస్తున్న రీల్స్ ఏంటి, కొద్దిగా వయసు దృష్టిలో పెట్టుకొని చేయండి, నెక్స్ట్ జనరేషన్కి ఏం నేర్పిస్తారు, మీ ఇంట్లో పిల్లలు చూస్తే ఏమనుకోరా, మీకు పిల్లలు లేరా, హస్బెండ్ లేరా అని అడిగా. సో ఆంటీ రియాక్ట్ అయ్యి, ఏమే పూజ ఈ రోజు నుండి నెక్స్ట్ సోమవారం వరకు నువ్వే నా టార్గెట్ అని తను తిట్టింది. నా భర్తని, నీ భర్త తాగి ఎక్కడో పడుకుంటాడంట కదా, ఇంటికి కూడా రాడంట కదా, నువ్వు ఒక పెద్ద లపాకి వంట కదా అని నా నా మీద ట్రోల్ వేసింది. సో దానికి నేను మళ్ళీ ట్రోల్ వేసా, ఆంటీ వయసుకు మీరు తగ్గట్టు మాట్లాడండి అని. అప్పుడు తిట్టాను నేను ఆమెని. ఆ తర్వాత వన్ వీక్ నన్నే టార్గెట్ పెట్టుకున్న అమ్మాయి దెబ్బకి నన్ను బ్లాక్ చేసేసి నార్మల్ రీల్స్ చేస్తుంది ఇప్పుడు. అంటే నిన్న మంచిగా చెప్తే రోజులు పోలేదు కదా, మంచిగా చెప్పింది ఎవడు వినట్లేదు. ఎప్పుడైతే నేను తిట్టడం స్టార్ట్ చేస్తున్నానో అయితే నన్ను బ్లాక్ చేసుకుంటున్నారు, లేదా వల్గర్గా చేయడం మానేసుకుంటున్నారు. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆంటీ మంచిగానే రీల్స్ చేస్తుంది, నార్మల్ సాంగ్స్.
లపాకి అంటే ఏంటి?
ఏమో దాని నోటుకు వచ్చి తిట్టిందేమో, లపాకి ఓ పెద్ద లపాకివు అందరినీ ట్రోల్ చేస్తున్నావు అని అంటుంది నన్ను.
ఓకే, ఇంకోటి నేను చూసా, అంటే ఆహ్, ఒక్కొక్కరి కంటెంట్ ఒక్కొక్కటి. సో, ఇండ ఆహ్, ఇన్‌స్టాగ్రామ్ చూసుకుంటే ఒకరు డాన్స్, ఒకరు సింగింగ్, లేకపోతే ఒకరు double meaning dialogue. So, double meaning డైలాగుల్లో meaning ఏంటని తెలుసుకోకుండా చూసేవాళ్ళు చాలామంది ఉంటారు. ఇప్పుడు మనం ఒకటి డబుల్ మీనింగ్‌లో చెప్తే అది అర్థమైన వాళ్ళకి వేరేలా అర్థమవుతది. బట్ దాని అర్థం వేరు.
మనం అర్థం చేసుకునే విధానంలో ఉందా డబుల్ మీనింగ్, అది కరెక్టో రాంగ్ అని.
కదా!
ఓకే,
అలా నేను ఒక, ఒక రెండు మూడు పేజీలని చూసా. ఆ రెండు మూడు పేజీలని గట్టిగా ఏసుకుంది నువ్వే.
అవును.
సో, ఆ రెండు మూడు పేజీలలో కూడా చెప్పే కంటెంట్ మంచిదే.
ఇప్పుడు నువ్వు అనేదానికి నేను ఆన్సర్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాను, చెప్తాను విను.
దానికోసం
సరే, ఓ ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, డబుల్ మీనింగ్ మాట్లాడుతున్నారు, వాళ్ళు చెప్పేది మంచిదే, అది మనం ఆలోచించే విధానంలో ఉంది, అది దట్టియా మంచిదా కాదని మనం చెప్పాలి. సో వాళ్ళు ఇచ్చే ఎక్స్ప్రెషన్ ఎలా ఉంది, నువ్వు ఎక్స్ప్రెషన్ చూడట్లేదా? నేను ఎక్స్ప్రెషన్ చూసి వాళ్ళు మాట్లాడే విధానం చూసి అప్పుడు ట్రోల్ వేస్తున్నా. వాళ్ళు చెప్పేది డబుల్ మీనింగే, ఓకే నేను ఒప్పుకుంటా.
కాకపోతే నువ్వు ఏదో వే- వీర బ్రహ్మేంద్ర స్వామి చెల్లిలా కనిపిస్తున్నావు నాకు.
మనం తప్పు అనుకుంటే తప్పు, నువ్వు ఆగు,
మనసులో మాటలు కూడా తెలిసిపోతాయి నీకు.
తప్పు అనుకుంటే తప్పు, రైట్ గా ఆలోచిస్తే అది రైటే. వాళ్ళు చెప్పేది రైటే, వాళ్ళు జస్ట్ ఫన్ చేస్తున్నారు. కానీ ఎక్స్ప్రెషన్ ఏంది, ఎవడో ఆ ఎక్స్ప్రెషన్ బట్టి నేను వాళ్ళని ట్రోల్ చేస్తున్నా అంతే.
ఎవడో
అది అంతే. మరి బూతులు మాట్లాడిస్తున్నా నా చేత ఇక్కడ.
పర్లేదు, బీప్స్ చేసుకుందాం ఏం కావాలంటే.
వాళ్ళు ఇచ్చే ఎక్స్ప్రెషన్ వెనక నుంచి ఎవడే ఉంది కాబట్టి వాళ్ళు ఇచ్చే ఎక్స్ప్రెషన్ నాకు కోపం వచ్చి, ఏంటి అమ్మాయిలు అసలు పెళ్లి కాలేదు, సో వాళ్ళకి వచ్చే కామెంట్లు కూడా చూసుకోవట్లేదు అమ్మాయిలు అసలు. నేను చూస్తుంటా వాళ్ళకి వచ్చే కామెంట్లు ఎంత ఘోరంగా పెట్టుంటారంటే వాళ్ళు దాన్ని చూసి ఎంత ఎంజాయ్ చేస్తున్నారో నాకైతే తెలీదు. సో తప్పు, వాళ్ళు చేసే తప్పు. ఎందుకు చూడడానికి క్యూట్గా ఉన్నారు, మంచిగా రీల్ చేస్తే సరిపోదు కదా, అంటే ఫేమస్ అవ్వడం కోసం బట్టలు ఇప్పేస్తారేమో.
వాళ్ళు కూడా సేమ్ కంటెంట్.